హలో, ఎలా ఉన్నారు అందరూ? సూపర్గా ఉన్నారు కదా? నేను కూడా చాలా సూపర్గా ఉన్నాను. మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి కథ చెప్పడానికి వచ్చాను. చాలా రోజులైపోయింది మన కథలు చెప్పుకొని, మంచి మంచి విషయాలు మాట్లాడుకొని అలా విహరిస్తూ వెళ్ళి చాలా రోజులైపోయింది. మరలా ఒక మంచి స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? అందరూ రెడీ కదా కథ వినటానికి? నాకు తెలుసు మీరందరూ కథలంటే చెవులు అలా పెట్టుకొని వింటారని. మీ అందరికీ కథలంటే చాలా ఇష్టమని కదా. సో అందుకోసమే ఈరోజు మీకు ఒక మంచి కథ చెప్తాను. మీరందరూ ఒకటి ఆలోచిస్తున్నారని నాకు తెలుసు. ఏంటంటే, డైలీ సంధ్య ఒకే ప్లేస్లో కూర్చొని చెప్తుంది కథలు కానీ ఇంకా ఏమన్నా టాపిక్స్ కానీ. ఈరోజు ఏంటి వేరే ప్లేస్లో ఇదేదో కొత్తగా ఉంది అనుకుంటున్నారా? అవునండి, ఆ ప్లేస్లో వేరే యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఈరోజు అక్కడ చేయటం కుదరలేదు. ఏం చేస్తాం చెప్పండి? చెయ్యటం అయితే చెయ్యాలి కదా. ఒక పని పట్టుకున్నామంటే ఏదైనా సరే, తుఫాను రాని, పిడుగులు పడని, ఏమైనా అవ్వని, అది మాత్రం చేయాల్సిందే. మన పనిలో కన్సిస్టెన్సీ ఉండాలి, అది ఇంపార్టెంట్. దాని తర్వాత పైన దేవుడే చూసుకుంటాడు, అంతే కదా. <laughs> నేనైతే అలానే ఫీల్ అవుతాను. సో ఈరోజు మనం కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథ ఒక పట్టణంలో జరిగే కథ. అది ఏ పట్టణం అనుకున్నారు? హైదరాబాద్ పట్టణం. హైదరాబాద్ పట్టణంలో ఒక కాలనీ ఉండేదట. మనందరికీ తెలిసిన, అందరికీ వెరీ రద్దీ అయిపోయిన కూకట్పల్లిలో ఒక కాలనీలో సరళ అన్న ఒక ఆవిడ, వాళ్ళ హస్బెండ్.
నివాసం ఉంటున్నారు. సరళకి పెళ్ళై ఎన్నో సంవత్సరాలైందట. వాళ్ళ హస్బెండ్ పేరు శ్రీనివాస్. ఎన్నేళ్ళైనా సరే సరళకి పిల్లలు కలగలేదట. సరేలే, దేవుడు కదా మనకి పిల్లల్ని ఇవ్వాల్సింది, ఇస్తారులే అనేసి వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారట. అయితే ఏమైంది, వాళ్ళ హస్బెండ్ డైలీ మార్నింగే ఆఫీస్కి వెళ్తారు. ఇక సరళ హౌస్ వైఫ్ అన్నమాట. తనేం చేస్తుంది, ఇంట్లో పని మనిషి వచ్చి పనులన్నీ చేసుకుని వెళ్ళిన తర్వాత తను ఇంకేమన్నా పనులుంటే వాటిని చక్క పెట్టుకొని కొంచెం సేపు టీవీ చూస్తుంది, కొంచెం సేపు ఏమన్నా అవసరమైతే షాపింగ్కి వెళ్తుంది. ఇంకేం చేస్తారు, మనం కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాము. ఇంట్లో పిల్లలు లేకపోతే మనకి ఏం పనులు ఉంటాయి చెప్పండి. సో అలా పనులు చేసుకొని రెస్ట్ తీసుకొని ఆమె లైఫ్ అలా జరుగుతుంది. అయితే ఉన్నట్టుండి ఒకరోజు సరళకి కొంచెం హెల్త్ బాగాలేదు. సరే అనేసి సరళ ఏం చేసింది, ఒక పని చేద్దాము, ఈరోజు ఒక ట్యాబ్లెట్ వేసుకొని పడుకుందాము అనేసి సాయంత్రానికి ఏం చేయాలో కూడా ఆలోచించుకోకుండా ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటూ పోయిందట. ఆమె తిరిగి లేచి చూసేసరికి టైం 7 అయిపోయింది. అది టైం ఎందుకు, 7 o'clockకి వాళ్ళ హస్బెండ్ శ్రీనివాస్ ఆఫీస్ నుండి వచ్చే టైం అన్నమాట. అందుకోసం సరళ, అయ్యో దేవుడా, ఎందుకు నేను అస్సలు లెగవలేకపోయాను అయ్యో అనుకొని ఆలోచిస్తుందట. ఎందుకో తెలుసా సరళ అంతగా ఆలోచిస్తుంది? ఇవాళ రేపు ఎలా ఉందండి, ఆఫీస్ నుండి చాలా ట్రాఫిక్లో వచ్చి వచ్చి వాళ్ళు బాగా టైర్డ్ అయిపోతారు. రావటంతోనే ఇంట్లో వాళ్ళు రోజంతా ఖాళీగా ఉన్నారు, కాళ్ళు చాపుకుని టీవీ చూస్తున్నారు అన్న ఫీలింగ్తో ఉంటారు వచ్చేవాళ్ళు. సో వాళ్ళకి ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎట్లా ఉన్నారు, అది సెకండరీ అయిపోయిందనమాట శ్రీనివాస్కి. ఇది రోజు చూసి చూసి ట్రాఫిక్లో వచ్చి వచ్చి. సో శ్రీనివాసే కాదండి, కొంతమంది ఉంటారు అలా. ఇంట్లో వైఫ్ని తిన్నావా, ఏం చేసావు ఈరోజు, how is the day, నీ డే ఎలా నడిచింది నీ హెల్త్ ఎలా ఉంది, హెల్త్ బాగోపోతే, ఇలా కొన్ని మాటలు అడిగేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది వాళ్ళకి ఏమీ పట్టదు. రావటంతోనే బ్యాగ్ అక్కడ పడేస్తారు, భార్యని కాఫీ తీసుకురమ్మంటారు, ఆ తర్వాత ఫోన్ చూస్తారు లేదా టీవీ చూస్తారు. ఇలా కొంతమంది ఉంటారు. సో ఆ కోవకి చెందినవాడే మన శ్రీనివాస్. సో అలా తను ఆఫీస్ నుండి వచ్చేశాడు, భార్యని టీ అడిగాడు. ఆయన ఆయన పనిలో ఆయన పడిపోయాడు. ఇంతలో సరళ ఆలోచిస్తుంది, అయ్యో నేను ఇప్పుడు మా ఆయనకి ఏం చేయాలి, నా హెల్త్ ఏమో బాగాలేదు అనేసి చిటికలో చేసే వంటలు ఏమన్నా ఉన్నాయా అని ఒక్కసారి యూట్యూబ్ని తెరిచింది, సెర్చ్ చేసేసింది. దాంతో రెండే రెండు నిమిషాల్లో చేసే టమాటా చారు కనిపించింది. సో సరళ ఏం చేసింది, చక్కగా టమాటా చారు 2 మినిట్స్లో చేసేసి రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి, ఓకే ఈరోజు ఇది సరిపోద్దిలే అనుకుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ఎవరబ్బా ఈ టైంలో మన ఇంటికి వచ్చేవాళ్ళు అనేసి వెళ్ళి తలుపు తీసింది. ఇంకేముంది, ఆ వచ్చిన వాడు పేరు వెంకట్ అన్నమాట. శ్రీనివాస్కి స్కూల్ క్లాస్మేట్. వాళ్ళిద్దరికీ ఎప్పటి నుండో పరిచయం. ఇప్పుడు వాళ్ళు మా పక్క వీధిలోనే ఉంటున్నారు. సో అందుకని తరచూ శ్రీనివాస్ని కలుస్తూ వస్తూ పోతూ ఉండేవాడు. సో వాళ్ళు ఈరోజు అటుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి శ్రీనివాస్ గుర్తొచ్చి చూద్దామని వచ్చారట. వచ్చేసరికి ఇంకేముంది, శ్రీనివాస్కి వాళ్ళ ఫ్రెండ్ని చూడగానే ఎక్కడ లేని సంతోషం. అంతే కదండి, అబ్బాయిలైతే మరీను వాళ్ళకి వాళ్ళ క్లాస్మేట్స్ అన్న కాలేజ్ మేట్స్ని చూసినా ఎక్కడ లేని సంతోషం, మొహం విప్పారిపోతుంది. ఇంకేముంది, వాళ్ళిద్దరు మాటల్లో పడిపోయారు. ఇక శ్రీనివాస్ అన్నారు, చూడు వెంకట్, మనము ఒక పని చేద్దాం, మీరు ఎలాగో వచ్చారు, ఇది ఎలాగో డిన్నర్ టైం, నువ్వు సరస్వతి, వెంకట్ వాళ్ళ వైఫ్ పేరు సరస్వతి అనమాట, హాయిగా ఇక్కడే భోంచేసేసేయండి, మన అందరం కలిసి సినిమాకి వెళ్ళిపోదాం, ఇవాళ రేపు మంచి trending సూపర్ సినిమాలు నడుస్తున్నాయి కదా అనేసి. ఇంకేముంది, సరళ మనస్సులో రాయి పడిపోయింది. ఓరి దేవుడా, ఏం మనిషి ఇలా చెప్పేశాడు అనేసి మనసులో అనుకొని, గమ్మున చూస్తూ ఉండిపోయింది పాపం సరళ. సో ఆ ప్రపోజల్కి, శ్రీనివాస్ ఇచ్చిన ప్రపోజల్కి వెంకట్, సరస్వతి ఇద్దరు ఆలోచించి, సరే వెళ్దాము, మాకు కూడా మూవీకి వెళ్దామని అనుకుంటున్నాము ఒక 10 రోజుల నుంచి, ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పి వాళ్ళందరూ ఓకే డన్ టుడే ఎంజాయ్మెంట్ అనేసి రెడీ అయిపోయారట. ఇంకా సరళ వంట చేయటానికని తనకి బాగోకపోయిన కిచెన్లోకి వెళ్ళిపోయింది. సరళ వనకానే సరస్వతి కూడా కిచెన్లోకి వెళ్ళిపోయింది. కొంతమందికి ఎలా ఉంటుందంటే, ఇది అందరూ కాదు కొంతమంది వాళ్ళకి వాళ్ళ కిచెన్లో వాళ్ళు కాకుండా ఇంకెవరన్నా ఉంటే అస్సలు వంట చేయాలా ఇక్కడిది కాళ్ళు చేతులు ఆడవు వాళ్ళకి. ఇది కొంతమంది ఆడవాళ్ళు ఇలా వాళ్ళకి ఇలా ఉంటుంది అన్నమాట ఫీలింగ్. ఇక సరస్వతి అడిగే క్వశ్చన్స్కి, ఏంటి సరళ నువ్వు ఈ మధ్య కొత్త వెట్ గ్రైండర్ కొన్నట్లున్నావే, బాగుంది ఇది, నేను కూడా కొనుక్కోవాలనుకుంటున్నాను, నువ్వెక్కడ కొన్నావు అనేసి డీటెయిల్స్ అడగటం మొదలు పెట్టేసింది సరస్వతి. ఇక ఇద్దరు అలా మాటల్లో పడి చక్కగా వంట ఫినిష్ చేశారు. వంట వండటం అయిపోయిన తర్వాత అన్నీ సరస్వతి సరళ డైనింగ్ టేబుల్ మీద సర్ది హాయిగా నలుగురు కబుర్లు చెప్పుకుంటూ, సరళ హెల్త్ బాగోపోయినా ఏం చేస్తుంది, వాళ్ళ హస్బెండ్ కోసం అలా చిరునవ్వు నవ్వి వాళ్ళ వేసే జోక్స్కి నవ్వు రాకపోయినా ఏదో స్మైల్ చేసి ఫినిష్ చేశారు అందరూ డిన్నర్. ఇక ఆ తర్వాత సినిమాకు రాను, నాకు ఇప్పుడు చూడాలని అంటే చూడాలని లేదు అన్నారనుకోండి, హస్బెండ్ ఫీల్ అవుతారు కదా, అందుకని సరేలా సరేలే మా హస్బెండ్ కోసం వెళ్దాం అనేసి చక్కగా బయలుదేరిపోయింది. ఇక ఆమెకి హెల్త్ బాగాలేదు, బట్ స్టిల్ సినిమాకి వెళ్ళాల్సిన సిచ్యుయేషన్ వచ్చేసింది. ఇక వాళ్ళందరూ సినిమాకి వెళ్ళి చూసి మళ్ళా ఇంటికి వచ్చేసారు. ఇక సరళ కొంచెం ఇంటికి వచ్చేసరికి ఆమెకు ఫీవర్ పెరిగిపోయింది. దాంతో వాళ్ళ హస్బెండ్ రాగానే ఇక ఆయన నిద్రకు ఉపక్రమించారు. సరళ ఇంకొక ట్యాబ్లెట్ క్రోసిన్ వేసుకొని పడుకుంది.
ఇక ఆ రోజు అలా గడిచిందనమాట వాళ్ళకి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా బెల్, పొద్దు పొద్దున్నే బెల్ మోగింది. ఎవరా అని చూస్తే మన అపార్ట్మెంట్స్లో ఇవాళ రేపు మనమందరం పొద్దున్నే పాల ప్యాకెట్ల కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఒక నిమిషం పాలు కనుక రాకపోతే చాలా టెన్షన్ అయిపోతాం. సో అలానే పక్కింటి వనజాక్షి వచ్చేసిందనమాట. వనజాక్షి వచ్చి, చూడు సరళ, ఇంకా పాల ప్యాకెట్ రాలేదు, ఒక పని చెయ్యి, మీ ఇంట్లో ఎక్స్ట్రా పాల ప్యాకెట్ ఎప్పుడు ఉంచుకుంటావు కదా, నాకు ఇచ్చేసేయి ఎక్స్ట్రా ఉంటే, నేను నీకు పాల ప్యాకెట్స్ వేసిన తర్వాత తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పిందట. సరేలే అనేసి వెళ్ళి ఆ పాల ప్యాకెట్ తెచ్చి ఆమె చేతిలో పెట్టిందట. ఇంకా ఇప్పుడు సరళకి పెట్టుకున్న పాల ప్యాకెట్ కాస్త పక్కింటి అమ్మ తీసుకెళ్ళిపోయింది. సరే కొన్ని వేరే గిన్నెలో ఉన్నాయి కదా పాలనేసి వాటిని కాచి టీ చేసుకొని వాళ్ళ హస్బెండ్ సరళ ఇద్దరు ఫినిష్ చేశారట టీ టైంని. ఇక ఆ తర్వాత మరలా కాలింగ్ బెల్ మోగిందట. ఒకవైపు సరళకి బాలేదు. అయితే అప్పుడే పనమ్మాయి బెల్ నొక్కింది. అమ్మా, నేను ఈరోజు పనికి రావట్లేదు, ఎందుకంటే నాకు ఊర్లోంచి ఫోన్ వచ్చింది, మా వాళ్ళకి బాగాలేదని, సో నేను ఇప్పుడే వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఒక మాట ఇలా వచ్చి అలా చెప్పి మాయమైపోయింది. ఇక ఇంకొక మాట మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. ఓసి నీ దుంపదెగా, ఏందే అసలే హెల్త్ బాగాలేదు, నువ్వన్నా వచ్చి ఎంతో కొంత సాయంగా ఉంటావంటే అది కూడా కుదరలేదు అనుకొని ఇక దాన్ని అలా వదిలేశాను. ఇక ఇంట్లోకి వెళ్ళిపోయి సరళ తన పనులు తనే ఎంత ఓపికంటే అంత చేసుకుందాం అన్నట్లుగా తన పనులు చేసుకుంటుంది. ఈలోపు వాళ్ళ హస్బెండ్కి బాక్స్ రెడీ అయిపోయింది. తను బాక్స్ కట్టేసి వాళ్ళ హస్బెండ్కి ఇచ్చేసింది. ఆయన ఓకే మరి నాకు లేట్ అవుతుంది బాయ్ అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. సరే అని సరళ తలుపులేసుకొని కొంచెం సేపు అలా పడుకుంది. ఇంతలో మళ్ళా కాలింగ్ బెల్ మోగింది. ఇదేంటబ్బా మనుషుల్ని పడుకోనివ్వరు లెగనివ్వరు ఈ కాలింగ్ బెల్ మోత అనుకొని మళ్ళా వచ్చి తలుపు తీసింది. ఈసారి పక్కింటి పంకజం యొక్క పిల్లలు, పంకజం పిల్లల్ని వాళ్ళ అత్తగారు తీసుకొని వచ్చింది. వచ్చి, చూడు సరళ, ఈ పిల్లలు నా దుంప తెంచుతున్నారు, వాళ్ళక హాలిడేస్ ఇప్పుడు, వాళ్ళ అమ్మన ఆఫీస్కి వెళ్ళిపోయింది. వీళ్ళందరినీ హ్యాండిల్ చేయటం నాకు చాలా కష్టంగా ఉంది, కొంచెంసేపు వాళ్ళని ఇక్కడ ఆడుకోనివ్వు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి ఆమె పిల్లలందరినీ ఇంట్లో తోలేసి ఆమె బయటికి వెళ్ళిపోయింది. ఇక ఇంతలో పిల్లల పిడుగుల వాళ్ళు ఇల్లు మొత్తాన్ని పీకి మొత్తాన్ని హాల్లో కుమ్మరిచ్చేశారు. ఇక అది నేను చూస్తూనే ఉండిపోయాను, వాళ్ళని ఆపలేను, ఏమీ చెప్పలేకపోయాను. ఇక ఒక అరగంట తర్వాత తేరుకున్నాను. అమ్మ బాబోయ్, వీళ్ళని ఇంకా ఇక్కడ ఉంచితే వీళ్ళు నా బుర్ర మీద ఎక్కి డాన్స్ చేసేలా ఉన్నారని వీళ్ళందరినీ ఇంకా పదండి మీ ఇంటికి వెళ్ళండి అని పంపించేశాను. నాకు తెలుసు పంకజం వాళ్ళ అత్తగారు కంపల్సరీ పిల్లల్ని అరగంటకే పంపించేశానని చాలా తిట్టుకుంటారు అని సరళ మనసులో అనుకుంటానే ఉంది. పిల్లలు వెళ్ళిన తర్వాత పంకజం వాళ్ళ అత్తగారు కూడా అదే అనుకుంది. ఏం చేస్తాం చెప్పండి, మన పిల్లల్ని మనమే భరించట్లేదు, అలాంటిది ఇక పక్కింటి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఈ గోల సౌండ్లు మొత్తం పీకి హాల్లో పడేసి వాళ్ళు దుమ్ము దులిపేస్తారు, భరించటం కష్టం అన్నమాట. ఇక ఇంతలో సరే ఒక చిన్న కొంచెమన్నా కాఫీ పెట్టుకొని తాగుదామని సరళ కిచెన్లోకి వెళ్ళింది. వెళ్ళి కాఫీ పెట్టుకొని కొంచెం రిఫ్రెష్గా కూర్చొని తాగింది. మరలా ఇంకోసారి కాలింగ్ బెల్ ట్రింగ్ అని మోగింది. ఈ టైంలో ఎవరబ్బా అని తలుపు ఓపెన్ చేసి చూస్తే ఇంకెవరు, పక్కింటి పంకజం వాళ్ళ పని మనిషి. ఇప్పుడే కదా వాళ్ళ పిల్లలందరినీ తరిమేశాము వాళ్ళ ఇంటికి, సో వాళ్ళ పని మనిషి వంతైంది ఈసారి. ఆమె వచ్చింది. వచ్చి, అమ్మగారు మీ పనామ రావట్లేదట కదా, ఈ 2 రోజులు ఏమన్నా నేను సాయం చేయమంటారా ఏంటి అనుకుంటూ వచ్చింది. సరళ ఆలోచిస్తూ ఉండిపోయింది. అవును కదా, సాయం దొరికితే మంచిదే అనుకుంటూ. ఇంతలో ఇక పని వాళ్ళంటే చూడండి, అది అపార్ట్మెంట్లో వాళ్ళు అందరి ఇళ్ళల్లో పని చేస్తారు, మాటలు మోస్తారు. ఆ మాటలు ఎవరికి తెలిసినా తెలియకపోయినా వాళ్ళకి మాత్రం అందరి ఇళ్లలో ఏం జరుగుతుందో అన్నీ తెలిసిపోతాయి. ఇక ఆమె వచ్చి, అమ్మగారు మీకు ఈ విషయం తెలుసా అనగానే సరళ ఉలిక్కి పడింది. ఇదేంటి, దీనికేం తెలుసు, నాకేం తెలియదు, ఏంటే ఏం చెప్పాలనుకుంటున్నావు, తొందరగా చెప్పి తగలడు, టెన్షన్ పెట్టకే అనింది. అమ్మా మీ గురించి అందరూ చెవుల్లో గుసగుసలు ఆడుకుంటున్నారు. అవునా? సరళ ఉలిక్కిపడి, నా గురించి గుసగుసలాడుకోవటానికి ఏముందే అని అనేసరికి ఇక ఇరుగు పొరుగు వాళ్ళు ఎలా ఉంటారో తెలుసు కదా, వాళ్ళకి ఏదొక గాసిప్ కావాలి. ఇంత గాసిప్ని ఇంతలా చూసి దాన్ని చెప్పుకుంటూ ఉంటారు. సో అలాంటి విషయమే ఈ పని మనిషి కూడా చెప్పింది సరళకి. కాదమ్మగారు, మీరంట అసలు ఎవరిని ఇంట్లోకి రానివ్వరట. ఏమైందే, ఎందుకు అంటే, అవునమ్మగారు పిల్లల్ని వెంటనే తరిమేశారట కదా, అందుకనే పంకజం వాళ్ళ అత్తగారు రుసురుసులాడుతుంది అని. అలా రుసురుసులాడటంతో పాటు ఆమె పక్కింటి వనజాక్షికి కూడా చెప్తుంది అని ఒక పిడుగులాంటి వార్త ఈ పని మనిషి సరళకి చెప్పింది. అవునా, సరేలేవే, ఏం చేస్తాం, మన టైం అట్లా నడుస్తుంది అనుకొని వదిలేసేయాలి అని చెప్పి సరళ ఆ పనమ్మాయికి కూడా ఒక కప్పు కాఫీ ఇచ్చి తాగిన తర్వాత ఇక ఆమెను కూడా పంపించేసింది. ఇక ఇదే ఆలోచన సరళ మైండ్లో తిరుగుతుంది. ఇరుగు పొరుగు వాళ్ళు మంచిగా ఉన్నా ఎలా ఉన్నా సరే ఏదొక గాసిప్ అనేది అది కామన్. ఎంత మంచి వాళ్ళకైనా గాసిపులతో చంపేస్తారు. వాళ్ళకి ఏ టాపిక్ లేకపోతే ఏదొక టాపిక్ వాళ్ళే క్రియేట్ చేసుకుంటారు. అమ్మ బాబోయ్ అని ఇలా చెంప మీద చేసుకొని కూర్చొని చక్కగా నెట్ఫ్లిక్స్ ఓపెన్ చేసి దాంట్లో ఒక మంచి సినిమా పెట్టుకొని చూస్తూ నిద్రపోయిందట.
అదనమాట ఈరోజు మనకి తెలిసిన ఇరుగు పొరుగు గాసిప్స్. ఎలా ఉంది? అంతే కదా, మనలో బోలెడు మంది ఇలాంటి గాసిప్స్కి బలైపోతూనే ఉంటారు కదా. అవును కదా? అవునని చెప్పండి. ఎందుకంటే ఇలాంటివి నేను బోలెడు వింటాను. సో గాసిప్స్ ఎందుకండి మనకి? మనం హాయిగా మన లైఫ్లో హ్యాపీగా ఉన్నారా లేదా చూసుకోండి. పక్కన వాళ్ళు హాయ్ చెప్తే మంచిగా నవ్వుతూ హాయ్ చెప్పండి. గాసిప్స్ పెట్టుకొని వాళ్ళ మనశ్శాంతిని చెడగొట్టకండి, మీ మనశ్శాంతి చెడగొట్టుకోకండి. అదనమాట ఈరోజు మన స్టోరీ. ఎలా ఉంది? మరొక మంచి స్టోరీతో రేపటి రోజు మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా బాయ్.